ఇక్కడ ఇచ్చేసినటువంటి సుబ్బిరామిరెడ్డి గారికి, అన్నయ్య గారు బీజేపీ కిషన్ రెడ్డి గారికి, అలాగే ఇతర పెద్దలందరికీ కూడా, మినిస్టర్లకు, ఎమ్మెల్యేలకు, అలాగే మా బి గోపాల్ గారికి, డైరెక్టర్ దర్శకులు బి గోపాల్ గారికి, అలాగే ప్రొడ్యూసర్ అడ్డాల చంటి గారికి, రవిరాజా పినిశెట్టి గారికి, ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున కృతజ్ఞత తెలియజేసుకుంటూ, మరి ఈ చిత్రంలో ముఖ్య పాత్ర, మెయిన్ పాత్ర, ముఖ్య పాత్ర అయినటువంటి టాలెంటెడ్ వ్యక్తిని ఇప్పుడు మనం వేదిక మీదకి పిలవబోతున్నాం. సో ఆ వ్యక్తి ఎవరో కాదు,
ఏ ఇంత నాన్ సింగ్ ఏంటి నితిన్? ఇంట్రడక్షన్లో మ్యూజిక్ కావాలని చెప్పానా? బాంబులు పేలాలని చెప్పానా? ఒక దండలు పడాలని చెప్పానా? ఓ పువ్వులు కూడా లేవేంటండి? ఓ గెస్ట్లు రిసీవ్ చేసుకుంటున్నారా? ఏం తీసుకో.
కాదు, హలో, ఇగో ఇక్కడ చూడు, మైక్ లేకుండా వచ్చేసి నా మైక్ లాక్కొని, పైగా రాంగ్ ఎంట్రీ ఇచ్చింది నువ్వు.
హలో,
నేను చెప్తుంది, ఇంట్రడ్యూస్ చేస్తుంది మా హీరో గురించి, లేదా ఓ హీరోయిన్ గురించి అనుకో, ఓ దర్శకుడు గురించి అనుకో, అయినా నువ్వేంటి?
అది వెయిట్ వెయిట్ వెయిట్, నీలో ఒక హీరో వచ్చాను, దర్శకుడు వచ్చాను, మెయిన్ క్యారెక్టర్ వచ్చాను, ఇంకేం కావాలి?
ఓహో, అంటే అన్నీ నువ్వే అంటావు.
సరే సరే నితిన్, అసలు ఈ ఫ్యామిలీకి మెయిన్ ఒక ఫ్యామిలీ సాంగ్ ఉంది.
రోజ్ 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 రోజా పువ్వా, రోజా పువ్వా, పువ్వా పువ్వా, రోజు
ఆపు చెయ్యి, ఎంత అసహ్యంగా ఉంటుందా అదో మ్యూజిక్.
కదా
అది స్టార్ట్ అవ్వాలి, ఇంకా వస్తున్నట్టు మ్యూజిక్. సరే, ఇక్కడ వచ్చిన అందరికీ thanks అండి, thank you very much. ఎంతో శ్రమ ఓర్చుకుని ఇంత దూరం వచ్చి వర్షం పడపోతున్నా మీరు తడవకుండా కారులో వచ్చిన thank you very much.
అలా రాజేష్, ఎక్కడ ఎక్కడ ఏమే బాగా చేస్తారు, ఏం చేస్తున్నారు మీరు?
ఏదో సరదాగా మాట్లాడడానికి ప్రయత్నిస్తాను సార్.
ఇక్కడ ఇక్కడ హలో,
నేను కాదు, నేనే మాట్లాడింది. నువ్వు ఎవరు అనుకున్నావు? నిజంగా హీరో రాజశేఖర్ అనుకున్నారా?
నేను అలాగే అనుకున్నాను.
మీరు అలా అనుకుంటారా?
అవునండి.
అయ్యో కాదు, నేను శివారెడ్డిని మాట్లాడినాను. మీరేమి ఇంత అమాయకమైన ఆర్టిస్ట్ ఉంటే ఎట్లా మీరు?
అంటే మామూలుగా తెలివితేటలు ఉన్నాయి, మీరు ఎక్కడ ఫీల్ అవుతారో మా అమ్మాయికి నటిస్తున్నాను సార్.
అయ్యి బాబాయ్, కౌంటర్లో వేస్తున్నారా మీరు? అందుకే నీకు మంచి క్యారెక్టర్ ఇచ్చిన ఈ సినిమాలో.
Thank you.
Okay super, మాట్లాడు. మీరు వచ్చారు కదా.
అసలు మెయిన్ ఒక యాంకరింగ్ చేయడానికి.
ఏమండి రాజేష్ గారు, ఒక్క నిమిషం. ఇవాళ మన ఆడియో రిలీజ్ ఉంది కదా, శివాని శివాత్మ వాళ్ళు స్కిట్స్ రాశారు.
అవునండి.
చక్కగా మనం మీరందరం జోక్స్ చేసి బాగా ఎంటర్టైన్ చేయమంటే నువ్వే హీరోలాగా బిల్డప్ ఇస్తున్నావేంటి?
అయితే ఇప్పుడు శివానిని పిలుద్దామా?
శివారెడ్డిని పిలవద్దులేండి, మీరు నువ్వు ఇంకా శివారెడ్డి కలిసి మిమిక్రీ ఏదన్నా కామెడీ ఏదో చేయొచ్చు కదా, పెద్దవాళ్ళందరూ ముందు కూర్చున్నారు కదా.
శివాని ఒకసారి సరదాగా పిలుద్దామండి, ఒకసారి పరిచయం చేసి ఉంటుంది. ఇక్కడ మాట్లాడడం చాలు, ఒకసారి రండి ఒకసారి ప్లీజ్.
శివాని ఒకసారి ప్లీజ్ ప్లీజ్ కమ్ on the dais. గట్టిగా మీ చప్పట్ల సమక్షంలో శివాని.
నితిన్ ఇంకా సాంగ్ వద్దులే బ్రదర్ ప్లీజ్.
నువ్వు నిజంగానే అడుగుతున్నావా?
నిజంగా
వాళ్ళు నిజంగా పెట్టట్లేదా?
నాకు ఇంట్రడక్షన్ ఒక సాంగ్ ప్లాన్ చేసాము, పూలు పేలాలని చెప్పాను, మెడలో దండ పడాలని చెప్పాను, చాలా గ్రేట్గా సుమోలో ఒకటి తక్కువ మిగతా అన్నీ ఉండాలని చెప్పాను. సుమోలో అవేమీ లేవు, నో ప్రాబ్లం. హాయ్ శివాని, ఈరోజు ఇంత బ్యూటిఫుల్గా తయారయ్యొచ్చా కాబట్టి అందరిని ఒకసారి చూపించాలి. మనిషి మనిషి దగ్గరికంటే ఇలా స్టేజ్ మీద నిలబడితే ఇంకా బాగా కనిపిస్తామని చెప్పి రెండు ముక్కలు ఏమైనా మాట్లాడతామేమో అని చెప్పి.
సడన్గా పిలిస్తే ఏం మాట్లాడు?
ఓకే, సడన్గా పిలిస్తే మాట్లాడరాదు, కొంచెం దూరంగా వెళ్ళు, 5 minutes gap పిలుస్తాను. Go, ready, 1 2 start. Shivani,
Shivani
ఏం సడన్గా ఎలా వచ్చావు? ఎవడో సర్ప్రైజ్. అది సే సంథింగ్ అబౌట్ this. వచ్చిన పెద్దల కోసం ఏమైనా మాట్లాడాలనుకుంటున్నాను.
Yes, you know.
A doctor Shivani చెప్తాను.
Yeah,
doctor Rajasekhar గారు పాప డాక్టర్ శివాని చెప్తాను.
నమస్తే.
చెప్పు శివాని, చెప్పు, బాధపడద్దు, ఏమి భయపడకూడదు, చెప్పు, ఏం కాదు.
ఓకే, నమస్తే రాజేష్ గారు, నమస్తే శివారెడ్డి గారు.
నమస్తే అమ్మా.
అయ్యా, ఓకే, వచ్చిన పెద్దలందరికీ కూడా నమస్తే. Thanks for coming. It's really great to have you all here and hope you all like the show. We need your blessings, that's the first thing. And hope you all like the music of our movie and make it a big success. Thank you so much.
మీరు డైరెక్షన్ చేస్తారని అనుకున్నాము.
నేను ఇప్పుడు డాక్టర్ చదువుతున్నానండి, మెడిసిన్ First year.
అయిపోయిన తర్వాత చేస్తారా?
Direction ఎందుకు మనకి,
hello
ఏమో నేను అనుకున్నాను, అంటే మ్యూజిక్ డైరెక్షనా లేకపోతే డైరెక్షన్ ఏదో చేస్తారా అని అనుకుంటున్నాను.
అవుతా యాక్ట్ చేద్దాం.
యాక్ట్ చేస్తారా? సూపర్ అండి. అసలు ఇంత హైట్ ఉన్న హీరోయిన్లు తెలుగు ఇంటి ఆడపడుచులు ఎవరు లేరు.
Thank you,
feel కావద్దే ఏది అమ్మాయి? So super, good luck.
thank you, thank you so much.
Yeah, you welcome.
శివాతు ఎక్కడరా? శివాత్మిక పారిపోయినావా?
హలో
రా నాన్న, శివంకులు పిలుస్తున్నాడు చూడు.
రాజేష్, నేను ఇమిటేట్ చేయలేకనా? ఇక్కడే ఉన్నారు ఆయన. మనం వెళ్ళేటప్పుడు రాజేష్ నీకు అది
వింటే
పేమెంట్ మిగిలిపోయింది కదా, ఒక్కసారి రూమ్లోకి రా అంటాడు.
అయిపోతుంది, జింతాక్ టాక్ చితాక్ చితాక్. సో శివాతో వచ్చింది, మరి తనతో మాట్లాడిద్దాం. సో చెప్పు, ఎలా ఫీల్ అవుతున్నావు మీ నాన్నగారి మూవీ gaddam gang?
అది కొత్తగా ఏం ఫీల్ అవ్వు, కానీ మా మధ్య నిలబడి మాట్లాడడానికి ఎలా ఫీల్ అవుతున్నావు అసలు?
అది కొత్తగా ఫీల్ అయ్యేది ఏం లేదు, కానీ తనతో రాజేష్తో ఎప్పుడు మాట్లాడేది కదా మనం అంతా.
మాతో అవును, శివారెడ్డి గారిని కొత్త నీకు, చిన్నప్పటి నుంచి ఎప్పుడు చూడలేదు కాబట్టి ఎలా ఫీల్ అవుతుంది శివారెడ్డి గురించి?
సో మనం నా గురించి ఎందుకులే కానీ వద్దులే. సరే, మూవీ గురించి చెప్పు.
It's an extremely amazing, awesome film.
Wait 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 wait, నా గురించి చెప్పకు, సినిమా గురించి చెప్పు.
చాలా మంచి సినిమా.
అయ్యో, నా క్యారెక్టర్ గురించి చెప్పొద్దమ్మా, నువ్వు సినిమా గురించి చెప్పు. నేను చాలా మంచి ఉన్నాను అందరికీ తెలుసు, ముఖ్యంగా కూర్చున్న పెద్దవాళ్ళకు కూడా బాగా తెలుసు సినిమా గురించి.
బ్యూటిఫుల్ ఫిల్మ్ అనొచ్చా?
You.
Okay, so it's a beautiful film, అందరూ చూడాలి. Extremely funny. నాకు ఈ సినిమా అంటే చాలా ఇష్టం. So I hope all of you all will like it just as much as I do.
Thank you very much. Nice.
Thank you అమ్మా, thank you.
God bless. ఇప్పుడు ఒక చిన్న టీజర్ చూసి ప్రోగ్రామ్ స్టార్ట్ చేద్దాం.
అట్లా చేద్దామంటావా?
Yes, yeah, okay.
సరే, కానీ
Angry young man.
Release ఎప్పుడు boss?
I hope you all enjoy this teaser or pictures. అంతా కొత్త ధరగా చాలా కష్టపడి చేశారు దీన్ని. దీంట్లో అచ్చు సినిమా మ్యూజిక్ బాగా చేస్తారని చెప్పి ఆయన కోసం ఎంక్వైరీ చేసి సార్ రాజశేఖర్ గారికి ఒకరు ఫోన్ చేసి, ఒక పెద్ద హీరో ఫోన్ చేసి అచ్చు డేట్స్ కోసం అడిగారండి, మ్యూజిక్ నా ప్లే కావాలని చెప్పి. అచ్చు, సో నీకు పెళ్ళైంది కాబట్టి నీ పెళ్ళి గిఫ్ట్ ఇదే. థర్డ్ సాంగ్ లాంచ్ అవుతున్నప్పుడు ఆ హీరో ఎవరు, ఆ ప్రొడ్యూసర్ ఎవరు, నువ్వు అని చెప్పి అనౌన్స్ చేస్తారు రాజశేఖర్ గారు థర్డ్ సాంగ్. ఓకే, దానికి ముందు ఒక సాంగ్ రిలీజ్ చేస్తున్నాం. ఫస్ట్ సాంగ్ కిషన్ రెడ్డి గారు ఒకసారి వస్తారు సార్ ఫస్ట్ సాంగ్ లాంచ్ చేయడానికి.
బీజేపీ.
కంగ్రాచులేషన్స్ ఎవరిబడి, అందరికీ శుభాకాంక్షలు. సినిమా వేదిక మాకు కొత్త అయినప్పటికీ కూడా రావడానికి కారణం ఉంది. ఇది gaddam gang అన్నారు. ప్రకాష్ జావడేకర్ గడ్డం ఉంది, నాకు గడ్డం ఉంది, మా నాయకుడు నరేంద్ర మోడీ గారికి కూడా గడ్డం ఉంది. ఫస్ట్ సాంగ్ లాంచ్ చేస్తున్నాం, చేయాల్సిందిగా కోరుతాను. First song launch.
Oh my dear sweetie, you looking into my eyes, you're my naughty. Oh my dear, my dear sweetie, you are hugging me, oh my naughty.
You are my angel in disguise. I don't know, I don't know. మల్లెల గంధమా మాదక ద్రవ్యమా దోచేసావే మనసును. Oh my dear, my dear sweetie, hey, you looking into my eyes, you're my naughty. Oh my dear, my dear sweetie, why you are hugging me? Oh my naughty. Come on. You are my cutie, you are my cutie. నీతో ఉన్న చోట ఎండ కూడా వెన్ననే. You are my cutie, you are my cutie. నీ తోడుంటే ముళ్ళు దారులన్నీ పువ్వులే. సూదులు గుచ్చిన బాధలు గిచ్చిన నీ జతలోనే నాకు సౌఖ్యముందిలే. My dear, oh my dear sweetie, hey, why you are hugging me? Oh my naughty. Oh, oh my dear, my dear sweetie, why you are hugging me, hugging me? Oh my naughty.
Hello Achyutanna, బాగున్నావానే? నేను తెలుసా నీకు? ఎవరు? హనుమంతరావు అంటారు నన్ను. నేను కూడా పొలిటికల్ లీడర్నే. మా బీజేపీ కిషన్ రెడ్డి అన్నకు తెలుసు, మా సుబ్బిరామిరెడ్డి అన్నకు తెలుసు, అందరికీ తెలుసు. అట్లనే మరి బీజేపీ మినిస్టర్ గారు కూడా వచ్చిర్రు, ప్రకాష్ జవదేకర్ గారు, ఆయన కూడా మాకు అందరికీ తెలుసు. మేము తెలుసు కదా, ఇక చేస్తుంటారు. ఇక ఇప్పుడు నువ్వు పాట పాడినావు కదా, నేను కూడా ఒక పాట పాడతా, పాడతావా నువ్వు? అట్లనే మంచిగా పాడినావు నిజంగా కూడా. ఇంతకు ముందు కూడా ఒక సినిమా రిలీజ్ అయింది కరెంట్ తీగ, మంచిగా చేసినావు. దీనిలో కూడా మస్తు కొట్టినావు, మ్యూజిక్ మంచిగున్నదయ్యా. ఇగో చిన్న పిల్లగాళ్ళ నుంచి వెళ్ళి పెద్దోళ్ళ వరకు అంత మంచిగా కొడుతున్నావు నువ్వు. God bless you my brother. చాలా బాగుండాలి, మంచిగా చేయాలి. నేను కూడా ఒక పాట పాడతా ఒక్కసారి, ఎట్లా శృతిలో పాడుతున్నా లేదా జర చూసుకుందాం. అంతే, కేల్కతం దుకాన్ బంద్, ఇట్లా లొల్లేం లేదు. నచ్చితే నచ్చిందని చెప్పు, లేకపోతే లేదు. నీటిలోని చాపొచ్చి నేల మీద పడ్డట్టు పాలమంత గిల్లా గిల్లా కొట్టేసుకుంటుంది. డార్లింగే వసిన డార్లింగే ఫీలింగే.
అవురా రాజేష్ తమ్మి, గట్ల పోయిండేంద్రాబాయ్?
ప్రాక్టీస్ చేసి వస్తాడు ఆ సాంగ్.
ఆయన ప్రాక్టీస్ చేసి వస్తాడా?
మీలా పాట
అంటే ఈ లెక్కనే నేను మంచిగానే పాడుతున్నా.
చాలా బాగా పాడుతున్నారు మీరు.
Thank you తమ్మి, thank you, thank you very much.
Thank you. ఒక్కసారి అచ్యుత్కి గట్టిగా మీ చప్పట్ల ద్వారా ఆశీస్సులు పలకాలని కోరుకుంటున్నాను.
Achu, thank you Achu, thank you.
Thank you.